మెదక్ జిల్లా చిన్నశంకరంపేటలో పేద కుటుంబాలకు కల్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట రైతు వేదికలో తహసీల్దార్ మాలతి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు పాల్గొని 39 మంది లబ్ధిదారులకు చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదింటి ఆడపడుచులకు ఈ పథకం ఓ వరమని, కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వైద్య రంగాలకు ప్రాధాన్యం ఇస్తుందని ఆయన అన్నారు. మెదక్ నియోజకవర్గ అభివృద్ధికి కృషి కొనసాగుతుందని ఎమ్మెల్యే రోహిత్ స్పష్టం చేశారు. TSG news, Ramayampet.
నా ప్రియమైన మరి నేను ఇంతకుముందు పాపన్నపేటలో కూడా అదే చెప్పిన, ఇంతకుముందు ఏ ప్రసంగంలో అయినా కానీ మరి ప్రజలకు తెలవాలనే ఒక ఉద్దేశంతో ఒకటే చెప్తా ఉన్నా. మరి గత 10 ఏళ్ళు ఉండగానే ఓ నేను 100 ఇచ్చేస్తా, 1000 కోట్లు ఇచ్చేస్తా, 2000 కోట్లు ఇచ్చేస్తా అని చెప్పి మాయమాటలు చెప్తున్నారు 10 ఏళ్ళ దాకా. అదే మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇప్పుడు రేపైతే ఓట్లు లేవు, రేపున్నాయా? మీరు గెలిపించారు నన్ను, మీ బిడ్డను మీరు గెలిపించుకుర్రు. నేను ఎన్నికల ముందు మాయమాటలు మోసం మాటలు చెప్పలే, ఎన్నికల తర్వాత ఇప్పుడు కూడా చెప్పా. అట్లాంటిది మరి మీరు నన్ను గెలిపించిన వెంటనే మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని తీసుకొని వచ్చి బ్రహ్మాండంగా ఇవాళ ఏడుపాయల చర్చి కానివ్వండి, మన ఏడుపాయల అమ్మవారి ఆలయం కానివ్వండి, మెదక్ చర్చ్ కానివ్వండి, బ్రహ్మాండంగా ఇవాళ అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో మన అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఇవాళ ఏ తాండాలో చూసినా కొత్త రోడ్లు పడతా ఉన్నాయి, ఎక్కడ చూసినా రోడ్లు పనులు అవుతా ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా మనం మన కోసం అభివృద్ధి అలా చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే కాదు, పక్కనే రామాయంపేట మెయిన్ రోడ్డు మీద బ్రహ్మాండంగా 200 కోట్లతోటి 20 నుంచి 25 ఎకరాలలో మరి బ్రహ్మాండంగా మన పిల్లలు మంచిగా చదువుకోవాలని స్కూల్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అంటే మన పిల్లలు చదువుకోవాలనే కదా మనం అనుకుంటాం, దానికన్నా ఎక్కువ ఏమనుకుంటాం? ఒకటి విద్య, ఒకటి వైద్యం ఒకటి. మనకేమైనా ఆరోగ్యం ఖరాబ్ అయితే మంచి ఆసుపత్రి ఉండాలా, మన పిల్లలు మంచి స్కూల్లో చదువుకోవాలి, ఇదే కదా మనం అనుకునేది. ఈ 10 ఏళ్ళు ఏం పట్టించుకోలే, కనీసం మన పిల్లల చదువు పట్టించుకోలే, మన ఆరోగ్యం పట్టించుకోలే, మనం ఏం తింటున్నామో పట్టించుకోలే. అట్లాంటిది మరి వాళ్ళు వచ్చినాక స్కూల్ నడుస్తూ ఉన్నది, మెడికల్ కాలేజ్ ప్రారంభమైంది, హాస్పిటల్ బ్రహ్మాండంగా నడిపిస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మరి గత 18 నెలల్లోనే మనం చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్తలేను, చేసిన కార్యక్రమాలే మీకు చెప్తా ఉన్నా. ఇవాళ ముఖ్యమంత్రి అదైతే ఏం అబద్ధం ఆడడానికి ఏముంటుంది చెప్పండి. ముఖ్యమంత్రి గారు వచ్చిర్రు, వచ్చి మనకు అభివృద్ధికి పైసలు ఇచ్చిండు, పోయిండు, స్కూల్ శాంక్షన్ అయింది. ఇవన్నీ కూడా మేము ఉన్నాయే చెప్తున్నాం. కనీసం మరి నేను గెలిచిన వెంటనే అన్ని స్కూళ్ళలో పోతే కనీసం బాత్రూమ్లు కూడా ఏడలేవు ఆడపిల్లలకు. మన ఆడపిల్లలు చదువుకుంటే అలా బాత్రూమ్లు కూడా లేవు. అట్లాంటిది అలా ప్రతి స్కూల్లో కూడా ఆడపిల్లలకు మరుగుదొడ్లు ఉండాలా, బాత్రూమ్లు ఉండాలనే ఉద్దేశంతో ప్రతి స్కూల్లో కూడా ఇవాళ బాత్రూమ్లు కట్టుకోవడం జరిగింది అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఒకటే చెప్తే, ఎన్నికల ముందు మాటలు చెప్పాలా, ఎన్నికల తర్వాత కనిపించకుండా పోవాలా, మాకు రావు. ఏదున్నా నేను బతుకున్నంత కాలం, మీరు బతుకున్నంత కాలం మీ ఆశీర్వాదం నా మీద ఇట్లనే ఉండాలి, మీ ఆశీస్సులు ఇట్లనే ఉండాలా. మీకోసం గట్టిగా పనిచేస్తాం. మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా, మరి మీ ఇంట్లో కుటుంబ సభ్యులాగా పనిచేసుకుంటూ అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలలో మెదక్ నియోజకవర్గాన్ని, శంకరంపేట మండలిని మరి ముందుకు తీసుకుపోతా అని చెప్పి మీ అందరికీ కూడా ఇంకొకసారి పేరు పేరున, పేరు పేరున అవకాశం ఇచ్చిన మా నాయకులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరు ఇంకొకసారి జై కాంగ్రెస్.
వేరే వాళ్ళు
ఇస్తామండి, ఎవరు పోవద్దు, ఇప్పుడే ఇచ్చేస్తాం.
చందమల్ల నాగమణి.
చందాపూరే.
గరిగట్ల మున్నమ్మ. గరిగట్ల పుల్ల. మడూరు కుక్కల జయమ్మ. మడూరు కుక్కల జయమ్మ. శంకరంపేట.
శంకరంపేట.